హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఇక్కడ ఫ్రెష్గా కట్ చేసిన ఫిష్ను తీసుకున్నానండి. క్లీన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూను కారాన్ని తీసుకోవాలండి. అందులోకి వన్ స్పూను పసుపు, అదేవిధంగా జీలకర్ర పొడి, ధనియా పౌడరు, మెంతి పౌడరు, గరం మసాలా, కొద్దిగా మిరియాల పౌడరు, వన్ స్పూను ఫ్రెష్ అల్లాన్ని తీసుకోవాలండి. ఇందులోకి అదేవిధంగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. ఈ పొడులన్నిటినీ మనము కలుపుకోవాలండి. ఎప్పుడైనా వాటర్ కానీ ఆయిల్ కానీ వేయక ముందే ఈ విధంగా పొడులన్నీ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి మనకి ఫిష్ ఫ్రై, చాలా టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా మీరు దీన్ని ట్రై చేయండి. ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంతో మనము ఈ పొడులన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఒకవేళ కొద్దిగా తక్కువ అయి ఉంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇందులోకి వన్ లెమన్ జ్యూస్ని కూడా తీసుకుంటున్నానండి. మనకి పులుపు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫిష్కి ఈ విధంగా మనము దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలు ఉండలు అనేది లేకుండా ఈ మసాలాలన్నిటినీ ఈ విధంగా పర్ఫెక్ట్గా కలుపుకొని మనము ఈ ఫ్రెష్గా ఉన్న ఈ ఫిష్ ముక్కలకి ఒక్కొక్కటిగా ఈ విధంగా పట్టించాలండి. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కు మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం అన్నింటికి ఈ మసాలాలు పట్టించుకోవాలి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో కానీ, లేదు అంటే పెనం పైన కూడా మనము ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని పీసెస్లో నేను పులుసు పెట్టాను, ఆ వీడియో కూడా ఉందండి, ఖచ్చితంగా చూడండి. చాలా బాగా వచ్చింది కర్రీ టేస్ట్. ఈ విధంగా ఫోర్క్ స్పూన్తో మనం ఈ విధంగా హోల్డ్ చేసుకొని ఇందులోకి మనం కొద్దిగా ఎక్స్ట్రాగా పులుపు కొరకి మనము లెమన్ జ్యూస్ను యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా పెనం పైన నేను ఫ్రై చేశాను. లేదు అంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చూసేసారు కదా, ఎంతో టేస్టీకరమైన మన ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు చికెన్ మటన్కే కాకుండా రొటీన్గా ఈ విధంగా అప్పుడప్పుడు ట్రై చేయండి. స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటాయి. Thank you.